హాయ్ అండి, నమస్తే. Welcome to Ismart Eetharam illalu. నేను మీ సునీత శ్రీనివాస్. ఇవాళ రెసిపీ ఏంటో చెప్పుకోండి. మష్రూమ్తో పులావ్ చేసేసానండి. అది కూడా వన్ పాట్ రెసిపీ. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, బిగినర్స్ కూడా చక్కగా చేసేసుకోవచ్చు అండి. ఈ పులావ్ కుక్కర్లో చేస్తున్నాను. ఈ రెసిపీ ఒక్కసారి టేస్ట్ చేశారంటే చికెన్ బిర్యానీ అను మటన్ బిర్యానీ అని అలా పక్కకు జరిపేయాల్సిందే, అంత టేస్ట్గా ఉంటుందండి. ట్రస్ట్ మీ, తప్పకుండా ట్రై చేయండి. పక్కన రైతా ఉంటే చాలు, ఇంటిల్లపాది హాయిగా తినేయచ్చు, మరొక ఆలోచనే ఉండదండి. ఇంకా మాటలతో టైం వేస్ట్ చేసేయకుండా రెసిపీ చేసేద్దాం పదండి. పుట్టగొడుగులు తీసుకుని ఈ విధంగా చక్కగా వాష్ చేసుకోవాలండి. కాసేపు సోక్ చేసుకుని వాష్ చేసుకుంటే మట్టి అనేది చక్కగా పోతుంది, క్లీన్ అయిపోతాయి. వీటిని పక్క నుంచి కుక్కర్ తీసుకున్న దాంట్లో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుని దాంట్లో బిర్యానీ దినుసులు ఇంకా ఉల్లిపాయని కూడా సన్నగా కట్ చేసుకుని ఈ విధంగా యాడ్ చేసేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్లో వచ్చేయాలండి ఉల్లిపాయలు. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత నాలుగు టొమాటోలను కూడా చక్కగా ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని వీటిని కూడా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ లోపు ఈ ఫ్రై అయిన లోపు మనం పుట్టగొడుగుల్ని ఈ విధంగా చక్కగా కట్ చేసేసుకుందాం. నేనైతే ఫోర్ పీసెస్గా కట్ చేశానండి, మీరైతే టూ పీసెస్గా కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సర్ జార్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి, ఒక ఐదారు పచ్చిమిర్చిని, గుప్పెడు కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని ఈ విధంగా ఒక్కసారి మిక్స్ చేసేసుకుని తర్వాత ఓ గరిట పెరుగును కూడా యాడ్ చేసుకుని ఇలా స్మూత్గా పేస్ట్ చేసేసుకోవాలండి. ఈ మిశ్రమాన్ని ఫ్రై అవుతున్న టొమాటోల్లో యాడ్ చేసేసుకుందాం. చక్కగా ఒకసారి కలిపేసేసుకోండి. ఇది పచ్చివాసన పోయే వరకు ఒక్కసారి కలిపేసుకుని కాసేపు ఫ్రై చేసేసుకుందాం. ఏది కూడా మాడకూడదండి, దగ్గరుండి చక్కగా ఫ్రై చేసేసింది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న మష్రూమ్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాం. మష్రూమ్ని యాడ్ చేసుకున్న తర్వాత ఐదు నిమిషాల్లో మష్రూమ్ నుంచి వాటర్ అంతా రిలీజ్ అవుతుందండి. ఆ తర్వాత చక్కగా ఫ్రై అయిపోయి ఆయిల్ అంతా పైకి తేలుతుంది. ఈ పులావ్ని నేను మామూలు రైస్తో చేస్తున్నానండి. మీకు కావాలంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ ముందులా మనకి ఎంత రైస్ కావాలో అంత కొలతో పెట్టుకుని నానబెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మష్రూమ్ అంతా ఫ్రై అయిపోయిన తర్వాత తగినంత సాల్ట్ని, ఒక స్పూన్ వరకు బిర్యానీ మసాలాను కూడా యాడ్ చేసేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా కలిపేసుకుని దీంట్లో ఒకటికి ఒకటిన్నర కొలత వాటర్ అండి. ఒక గ్లాస్ బియ్యం నానబెట్టుకుంటే దానికి ఒకటిన్నర గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది, ఇంకా పలుకుగా కూడా ఉంటుంది, ఎట్లాంటి డౌట్ లేదండి. నానబెట్టేసుకుంటే రైస్ ఒక హాఫ్ అన్ అవర్ ముందులో చక్కగా పువ్వులాగా రైస్ అనేది కుక్ అయిపోతుంది. నేను రెండు గ్లాసుల బియ్యానికి మూడు గ్లాసుల వాటర్ని యాడ్ చేశాను. నీళ్ళు ఇలా తెరలు కాగుతున్నప్పుడు నానబెట్టుకుని నీళ్ళన్నీ స్ట్రెయిన్ చేసేసుకున్న బియ్యాన్ని ఇందులో యాడ్ చేసేసుకుని చక్కగా కలిపేసేసుకోండి. ఈ స్టేజ్లో కావాలనుకుంటే మీరు నెయ్యిని కూడా యాడ్ చేసేసుకోవచ్చు ఒక స్పూన్ వరకు. ఒకసారి టేస్ట్ని చెక్ చేసేసుకొని సాల్ట్ అది అడ్జస్ట్ చేసేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుని రెండు విజిల్స్ రానిస్తే సరిపోతుందండి. మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ రానించి ప్రెషర్ అంతా పోయిన తర్వాత చక్కగా మూత తీసి చూస్తే ఈ విధంగా మన one pot recipe mushroom pulao అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ పూట ఎలాంటి హడావిడి లేకుండా ఈజీగా ఇది చేసేసుకుంటే పిల్లలకి లంచ్ బాక్స్కైనా మీరు ఆఫీస్కి తీసుకెళ్ళడానికైనా చక్క పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. రెసిపీ చూసారు కదా, చాలా ఈజీ కదా. మీరు ఎప్పుడు ట్రై చేస్తున్నారు? తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా ఈ రెసిపీని షేర్ చేసేసుకోండి.
మరెన్నో tasty and easy yummy recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి ఈజీ టేస్టీ రెసిపీతో మళ్ళీ వచ్చేస్తే అంతవరకు సెలవు, నమస్తే. రైతా మాత్రం మర్చిపోకుండా చేసుకోండి, ఇంకా టేస్ట్ అయితే ఎన్హాన్స్ అవుతుంది. రెసిపీని టేస్ట్ చేశాక కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.